సుమిత్రని ఇంటికి పంపి తను అరుణ దగ్గరికి బయలుదేరింది meera. meera వెళ్ళేసరికి అరుణ గుమ్మంలోనే ఎదురుపడింది. ఎందుకొచ్చావు, వెళ్ళు వెళ్ళు అంది అరుణ కోపంగా. వెడుతున్నాగా అంటూ అరుణని దాటి లోపలికి వెళ్ళింది meera. లోపలికి వెళ్ళగానే శేఖరం ఉంటే అనిపించి టక్కున ఆగిపోయింది. ఎత్తుకుని తీసుకెళ్లాలా, నడు నడు అంటూ భుజం మీద చెయ్యి వేసింది అరుణ. అతనుంటే ఏం, తనెందుకు భయపడాలి, తనేం చేసిందని? meera మామూలుగా అయిపోయింది. వెళ్ళిపోమ్మన్నావుగా, పోతాలే అంది. పోతే పో, ఎవరొద్దన్నారు అంటూ meera చేయి పట్టుకుని పైకి తన గదిలోకి లాక్కుపోయింది అరుణ. ఇప్పుడు చెప్పు, రేపు వస్తానని చెప్పి ఇప్పుడా రావటం? ఆ రోజు నీకోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా? ఎంతలా చూశావు? అంతేలే, నీకు వేళాకోళంగానే ఉంటుంది. నువ్వు వస్తావని చెప్పి మా అన్నయ్య సినిమాకి రమ్మని ఎంత బతిమాలినా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నాను. ఆ రోజు నా కొంట్లో బాగుండలేదు అరుణ, లేకపోతే రాకుండా ఉంటానా? ఏమోలే, ఆ జ్యోతి ధోరణిలో నేను గుర్తుంటే చూద్దాం. నేను అసలు ఈ నాలుగు రోజులు ఎక్కడికి కదల్లేదు. పనుండి బజారు వచ్చాను. ఎలాగూ బయలుదేరాను కదా అని ఇలా వచ్చాను. అసలు ఈరోజు రాకపోదును. పక్క గదిలో పడుకున్న శేఖరానికి వాళ్ళ మాటలు వినపడుతూనే ఉన్నాయి. meera మంచి చమత్కారంగా మాట్లాడగలదని గ్రహించాడతను. అందుకే అరుణ meera అంటే చాలా ఇదవుతుందన్నమాట. ఏమైనా మీరాని ఇక్కడికి రాకుండా చేయాలి. ఎలాగా అన్నదే ప్రశ్నగా ఉండిపోయింది శేఖరానికి. meera ఇంకా మంగమ్మగారు రావడం, పెళ్లి విషయాలు అవే చెప్తోంది. మధ్య మధ్య ఇద్దరు నవ్వుకుంటున్నారు. శేఖరానికి ఒంటికి కారం రాసుకుంటున్నట్టుగా ఉంది. తను ఇంట్లో ఉన్నట్లుగా సూచనగా గుర్తు చేస్తే గాని ఆ వాక్ప్రవాహానికి హద్దంటూ ఉండదనుకున్నాడు. ఇంట్లో అంత నిశ్శబ్దంగా ఉండే అరుణ ఈ అమ్మాయిని చూడగానే అలా పరవశించిపోవడం శేఖరానికి నచ్చలేదు. శేఖరం గదిలోంచి యువతలికి వచ్చాడు. meera ఏదో అనడం, అరుణ గట్టిగా నవ్వడం వినిపించింది. మామూలుగా పిలుద్దామని అరుణ అంటూ గట్టిగా పిలిచాడు. meera ఉలిక్కిపడింది. అరుణ క్షణం తెల్లబోయింది. అరుణ లేచి వచ్చేసరికి మరోసారి పిలిచాడు. ఈసారి కాస్త నెమ్మదిగానే పిలిచాడు. ఏమిటన్నయ్యా అంటూ వచ్చింది అరుణ. అంత విసురుగా పిలిచాడే గాని ఇప్పుడేమనాలో తోచలేదు. కాసిని మంచినీళ్లు తెచ్చిపెట్టు అన్నాడు మొహమాట తిప్పుకుంటూ. అరుణ వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చి ఇచ్చింది. శేఖరం గ్లాస్ అందుకుంటూ అడిగాడు, ఈరోజు మూర్తి ఇంటికి వెళ్ళాలి, గుర్తుందా? అరుణ ఇబ్బందిగా మొహం పెట్టింది. వాళ్ళెవరో నేనెప్పుడు చూడలేదు, నువ్వు వెళ్ళి వచ్చేద్దు కాస్త గారంగా అంది.
వెడుతుంటే తెలుస్తుంది. ఆవిడ చాలా ఇదిగా చెప్పారు నిన్ను వదిన్ని తప్పకుండా తీసుకురమ్మని. వదిన ఎక్కడికో వెళ్ళాలిట, ఆవిడ రానంది. నువ్వు రాకపోతే బాగుండదు. ఎన్నింటికి వెళ్ళాలి? చాలా నీరసంగా అడిగింది. అరుణ అడిగిన తీరుకి శేఖరానికి నవ్వొచ్చింది. ఇప్పుడు మీరాని వదిలి రావడం అరుణకి ఏమాత్రం ఇష్టం లేదని గ్రహించాడు. ఐదింటికైనా వెళ్ళాలి మరి. అసలు ఇప్పుడు వెళితేనే మంచిది. మరి నీకింకా ఆలస్యం అవుతుందేమో, ఐదు మాత్రం దాటనీయకు అంటూ శేఖరం క్రిందికి వెళ్ళిపోయాడు. నీరసంగా కదిలింది అరుణ. అప్పుడే నాలుగున్నర అయింది. మీరా వచ్చి గంటైనా కాలేదు. అరుణ వచ్చి మీరా పక్కన కూర్చుంది. ఎక్కడికో వెళ్ళాలేమో, కూర్చున్నావేం? నీ పని చూసుకో, నేనింక వెళతాను అంది మీరా. వెడుదువుగానిలే, నాకు అసలు అక్కడికి వెళ్ళాలనే లేదు, వాళ్ళెవరో నాకు తెలియదు అంది దిగులుగా. ఈసారి వెళితే వచ్చేసారి వాళ్లే తెలుస్తారు, అప్పుడు నన్ను కూడా మర్చిపోతావు. అరుణ మీరా చేతి మీద గట్టిగా గిల్లింది. అబ్బా అంది మీరా నొప్పి భరించలేక. ఇంకెప్పుడు అలాంటి మాటలు అనకు అంది అరుణ మీరా చేయి తన చేతిలోకి తీసుకుని తను గిల్లిన చోట చేత్తో రాస్తూ. అనన్లే తల్లి, ముందు నువ్వెళ్ళి జడేసుకో, ఇప్పుడే వస్తానుండు అంటూ అరుణ కిందికెళ్ళింది. మీరా లేచి నిలబడింది. అరుణ రాగానే చెప్పి వెళ్ళిపోదామని. తన రాక శేఖరానికి ఇష్టం ఉండదని మీరా అంత క్రితమే గ్రహించింది. ఇంత క్రితం అతను అరుణని పిలిచినప్పుడు అతని స్వరంలో విసుగుదల ఇంకా స్పష్టం చేసింది. మీరా అరుణ రాక కోసం ఎదురు చూస్తూ గుమ్మం దగ్గర నిలబడింది. శేఖరం పైమెట్టు వరకు వచ్చే వరకు శేఖరాన్ని చూడనే లేదు మీరా. ఏదో పరధ్యానంగా నిలబడ్డ మీరా అతన్ని చూసి లిప్తకాలం ఉలిక్కిపడింది. అసలే కొంచెం ఎరుపు రంగుగా ఉండే అతని మొహం మీరాని చూస్తూనే గీసిన కందలా అయ్యింది. అతని చూపులు కఠినంగా ఉండి మొహం రాయి కన్నా కఠినంగా ఉంది. మీరా చప్పున వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళిపోయింది. మీరా పేరు అరుణ నోటి మీదుగా విన్నప్పుడే అతని మొహం కఠినంగా మారిపోతుంది. మీరా ఎదురు పడితే ఇంక వేరే చెప్పనక్కర్లేదు. మొన్న సెంటర్లో శేఖరాన్ని చూసిన జ్యోతి స్నేహితులు జ్యోతిని మీ ఎర్రతేలు ఏం చేస్తున్నాడు అని వేళాకోళం చేయడం ప్రారంభించారు. అలా అంటే జ్యోతికి కోపం వచ్చేది. ఎరుపు రంగైనా అతని ముఖం తీరుగా బాగుంటుందని జ్యోతి వాదన చేసింది. ఈ విషయం మీరా కూడా అనుకుంది శేఖరాన్ని చూశాక. అసలు మగవాళ్ళు అంత తెల్లగా పచ్చగా ఉంటే బాగుండరేమోనని కూడా అనుకుంది. శేఖరాన్ని చూశాక ఆ అభిప్రాయాన్ని మార్చుకుంది. అరుణ శేఖరానికి టీ టిఫిన్ ఇవ్వడానికి అతని గదిలోకి వెళ్ళింది. ఏం తయారమ్మలేదా అని అడిగాడు టిఫిన్ ప్లేట్ అందుకుంటూ. పొద్దున్న బాత్రూంలో జారి పడిందట, ఇంట్లోనే కుంటుకుంటూ నడుస్తోంది. ఇంకా ఈ మెట్లేం ఎక్కగలదు?
పోనీ నేనే కిందికొచ్చేవాడినిగా అన్నాడు. అరుణ ఏం మాట్లాడలేదు. అరుణ వెళ్ళిపోతుంటే గుర్తు చేస్తున్నట్లుగా అన్నాడు శేఖరం, కాస్త తొందరగా తెములు అంటూ. అరుణ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మీరా వెళుతుంటే శేఖరం వరండాలోనే ఉన్నాడు. మీరా అతని కేసి చూడలేదు. శేఖరం మాత్రం చూశాడు. ఇంత క్రితం తను చూసిన చూపుకి ఆ అమ్మాయి ముఖం ఎలా ఉందా అని. శేఖరం అనుకున్నట్లుగా మీరా ముఖం చిన్నబుచ్చుకున్నట్లుగాని రోషపడ్డట్లుగాని లేదు. ఎప్పటిలా అరుణతో నవ్వుతూ మాట్లాడడం చూసిన శేఖరానికి ఒళ్ళు మండింది. ఇలాంటి అమ్మాయిలకి అవమానం పొందటం గాని ఏహ్యపడ్డం గాని తెలిస్తేగా బరితెగించిన ఆడరాక్షసులు. అతని దవడలు బిగుసుకున్నాయి. మీరాని గేటు వరకు సాగనంపి వెనక్కి తిరిగిన అరుణ అన్నగారిని చూసి క్షణంసేపు ఏమిటా అని కంగారు పడింది. అరుణ అలా తెల్లబోయినట్లు తన కేసి చూడ్డంతో శేఖరం చప్పున జేబులో దేనికోసమో వెతుకుతున్నట్లు ప్యాంటు జేబులో చేయి పెట్టుకుని తలదించుకున్నాడు. పదంటే సరిగ్గా పది నిమిషాలకి అరుణ తయారై వచ్చి నేను రెడీ అన్నయ్యా అంది. శేఖరం ఇంటికొచ్చేసరికి ఎవరో వచ్చి ఉన్నారు. కుసుమ స్నేహితులేమో అనుకున్నాడు శేఖరం. ఈ మధ్య కుసుమకి స్నేహితులు మరీ ఎక్కువయ్యారు. కుసుమ పిల్లల్లేని చింత మరవడానికి క్షణం తీరిక లేకుండా ఎక్కడికో అక్కడికి వెళ్ళటమో ఎవరినైనా ఆహ్వానించడమో చేస్తూ ఉంటుంది. అరుణ వెళ్ళిపోతే ఎంచక్కా తన అక్క కూతుర్ని చెల్లెలు కొడుకుని తెచ్చుకోవచ్చు. అప్పుడు గుమ్మం కదలవలసిన పనే ఉండదు. అరుణ అక్కడ లేకపోతే శేఖరం అంతగా రాడు. ఎందుకో తెలియదు గాని శేఖరానికి కొన్ని కొన్ని విషయాలకి భయపడుతుంది కుసుమ. అప్పుడప్పుడు శేఖరం ముందు రాజేంద్ర బుద్ధావతారంలా కనిపిస్తాడు. అలాంటప్పుడు అకారణంగా భర్తని విసుక్కుంటుంది. అలా అని రాజేంద్ర తనకు చెప్పకుండా ఏ చిన్న పని చేసినా సహించలేదు. విచిత్రమైన మనస్తత్వం కుసుమది. ఒక్కొక్కసారి తనకేం కావాలో తనే తెలుసుకోలేని పరిస్థితుల్లో కొట్టుకుంటుంది. శేఖరం లోపలికి వెళ్ళేసరికి కుసుమ నవ్వుతూ ఏదో అంటోంది. కుసుమ పక్కన కూర్చున్న అమ్మాయి ఒళ్ళంతా కదిలిపోయేలా నవ్వుతోంది. చేతిలో టిఫిన్ ప్లేట్ ఉంది. కుసుమే లావంటే కుసుమ కంటే రెట్టింపులా ఉంది ఆ అమ్మాయి. వాళ్ళకి ఎదురు సోఫాలో అరుణ గెడ్డం కింద చేయి పెట్టుకుని వాళ్ళకేసి చూస్తూ మౌనంగా కూర్చుంది. శేఖరం పైకి వెళ్ళబోయాడు. ఇదిగో శేఖరం, చాలా ఆప్యాయంగా పిలిచింది కుసుమ. కొంపతీసి పరిచయం చేయదు కదా అనుకున్నాడు. ఏమిటన్నట్లు అక్కడే నిలబడి మెడ తిప్పి చూశాడు. ఇలా రా, మా పిన్ని రాజమండ్రిలో ఉందని చెప్పలేదు, వాళ్ళమ్మాయి సుందరి అంది. అలా శేఖరంతో అంటూనే సుందరిని మోచేత్తో పొడిచింది. సుందరి టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి నమస్కారం చేసింది. శేఖరం అయిష్టంగానే వచ్చి అరుణ పక్కన కూర్చున్నాడు.
శేఖరం బదులు సుందరి బదులు కుసుమే మాట్లాడేసింది. శేఖరం ఎలాగూ ఆట్టే మాట్లాడడని కుసుమకి తెలుసు. బడబడలాడుతూ మాట్లాడే సుందరి కూడా మాట పలుకు లేకుండా బొమ్మలా కూర్చోవడంతో లోలోపల విసుక్కుంటూ పైకి నవ్వుతూ మాట్లాడేసింది. రాత్రి తొమ్మిది గంటలు దాటినా కుసుమ సుందరిల కబుర్లు తెమిలేలా లేవు. రాజేంద్ర వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూర్చుంటూ కుసుమని పిలిచాడు. కుసుమ కన్నా ముందు తాయారమ్మ నడుం మీద చేత్తో రాసుకుంటూ వచ్చి వడ్డించమంటారా బాబూ అంది. ఏమలా ఉన్నావేం, ఒంట్లో బాగుండలేదా అని అడిగాడు. తాయారమ్మ ఏదో చెప్పబోయి కుసుమ రావటంతో ఆగిపోయింది. కుసుమ ఏమిటి అంది. అబ్బే, ఒంట్లో బాగుండలేదా అన్నాను నెమ్మదిగా అన్నాడు రాజేంద్ర. ఆవిడకి బాగున్నదెప్పుడు, మీరెందుకు పిలిచారు అంటున్నాను విసుగ్గా అంది కుసుమ. ఇందులో కుసుమకి కోపం రావాల్సిన విషయమేముందో రాజేంద్రకు అర్థం కాలేదు. తొమ్మిదిన్నర అవుతోంది, ఏమిటి ఆలస్యం అన్నాడు. తొమ్మిదిన్నర పెద్ద పొద్దుపోవడమా? శేఖరం వస్తాడేమోనని చూస్తున్నాను చివరి మాట కాస్త శాంతంగానే అంది. రాజేంద్రతో పాటు తాయారమ్మ కూడా కుసుమకేసి ఆశ్చర్యంగా చూసింది. వాళ్ళిద్దరి మీద కుసుమకి చాలా కోపం వచ్చింది. ఏ కలనుందో గాని ఏమీ అనలేదు. తాయారమ్మ వడ్డిస్తోంది. సుందరి వచ్చి కూర్చుంది. అసలు కుసుమ ఎప్పుడు భోజనానికి పిలుస్తుందా, ఎప్పుడు తిని హాయిగా పడుకుందామా అని ఇందాకటి నుండి ఎదురు చూస్తోంది సుందరి. కుసుమ కూర్చుంటూ తాయారమ్మతో అరుణని పిలుచుకురమ్మని చెప్పింది. వాళ్ల భోజనాలు అవుతుంటే శేఖరం వచ్చాడు. అతను గుమ్మం బయటే నిలబడి తాయారమ్మని మంచినీళ్ళిమ్మని అడిగాడు. సుందరి గబగబా తింటోంది తల వంచుకొని. అప్పటికి అరుణ పెరుగు పోసుకుంది. కాళ్ళు కడుకురా, భోజనం చేద్దుగాని అంది కుసుమ. తను రెండు మూడు సార్లు గుర్తు చేస్తున్నట్లుగా హెచ్చరిస్తే గాని తమ్ముడికి అన్నం పెట్టే ప్రయత్నం చేయని కుసుమ ఈరోజు శేఖరం మీద ఆపేక్ష ఒలకపోస్తోందేమిటా అని ఆశ్చర్యపోయాడు రాజేంద్ర. ఇదంతా శేఖరానికి అర్థమైపోయింది. కుసుమ ఇంకోసారి చెప్పబోయింది. ఆవిడకా శ్రమ కలిగించడం ఇష్టం లేని శేఖరం నా భోజనం అయింది అన్నాడు. కుసుమ పడుకోబోతూ భర్తతో అంది, సుందరి నా ఫ్రెండు పెళ్లికి వచ్చిందని చెప్పాను శేఖరానికి, మీరు అలాగే చెప్పండి. అదేం ఆశ్చర్యంగా అడిగాడు రాజేంద్ర. అబ్బా, అన్నీ అక్షరం అక్షరం విడమర్చి చెప్పాలి, మీరు మాత్రం నేను చెప్పినట్టు చెప్పండి విసుక్కుంది. రాజేంద్ర ఇంకేం అనలేదు, అటు తిరిగి పడుకున్నాడు. సుందరి తల్లి ఉత్తరం రాసింది. మీ మరిది సంగతి ఆ మధ్య చెప్పావు, ఏమైంది అంటూ. కుసుమకి మళ్ళీ ఆశ మొలకెత్తింది. వెంటనే సుందరిని పంపమని రాసింది. వాళ్ళు వెంటనే పంపారు.
ఆ రోజంతా కోపంగా ఉంది కుసుమ. రాత్రి శేఖరం వచ్చేసరికి అందరూ హాల్లోనే కూర్చున్నారు. కానీ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటున్నట్లు లేదు. శేఖరం వస్తూనే తల్లి దగ్గర నుండి ఉత్తరం వచ్చిందని చెప్పాడు రాజేంద్రకి. ఏమని రాసింది, ఎప్పుడొస్తుందట అని అడిగాడు రాజేంద్ర. ఎప్పుడొచ్చేది రాయలేదు, డబ్బు పంపమని రాసింది. ఈరోజే పంపాను. గొప్ప పని చేశావు. తన డబ్బు పోయినట్లే విసుక్కుంది కుసుమ. అన్నదమ్ముల కబుర్లు తెమిలేలా కనిపించలేదు. ఇంక భోజనానికి లేస్తారా అంది. ఆ ఇదిగో వస్తున్నాం, పెట్టేయమను అని తను లేస్తూ రారా అన్నాడు తమ్ముడితో. నా భోజనం అయింది అన్నాడు. రాజేంద్ర అలా రారా అన్నప్పుడు శేఖరానికి భోజనం అయిందని చెప్పడానికి చాలా ఇబ్బందిగా మొహమాటంగా అనిపిస్తుంది. శేఖరం బయట హోటల్లో తింటున్నాడని రాజేంద్రకి తెలుసు. అదేమిట్రా అని తమ్ముణ్ణి గట్టిగా మందలించలేడతను. తను మందలించినా లాభం లేదని తెలుసు అతనికి. కుసుమ అభిమానంగా పెట్టదు, అసలు ఆ విషయమే పట్టించుకోదు. అభిమానస్తుడు శేఖరం. ఏ చిన్న అవమానాన్ని సహించడని తెలుసు. బయట హోటల్లో తిన్నా ఇంటికొస్తున్నాడంటే అది తన మీద అభిమానం, కుటుంబ గౌరవం కోసమేనని అతనికి తెలుసు. కొన్ని కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్లే అతను మసులుకొంటాడు. పొద్దుట్నుంచి కోపంగా ఉన్న కుసుమ విసుగ్గా ఉంది. పని మనిషి అదృష్టవంతురాలు, పూటకి గిన్నెడన్నం పట్టుకెళుతోంది. వెళ్ళబోతున్న శేఖరం ఆగి వెనక్కి చూశాడు. తమ్ముడేదో విసురుగా అంటాడని, అదేం గొడవ అవుతుందోనని కంగారుపడ్డ రాజేంద్ర ఎవరికేసి చూసే ధైర్యం లేనివాడిలా నిలబడిపోయాడు. అన్నగారి ఆంతర్యం గ్రహించిన వాడిలా శేఖరం, నా కోసం వంట చేయొద్దు, తిన్నపూట చెప్తాను, అనవసరంగా వేస్ట్ చేసుకోనక్కర్లేదుగా అనేసి వెళ్ళిపోయాడు. శేఖరం అరుణకేసి పరీక్షగా చూస్తూ అడిగాడు, మూర్తి ఎలాంటివాడు అరుణ? అకారణంగా అలా అడగడం అరుణకి అర్థం కాలేదు. ఏమో నాకేం తెలుసు అంది. అసలు నీకెలా అనిపిస్తున్నాడని అరుణ అర్థం కానట్టు చూసింది. చెప్పు అరుణ, కొత్తగా అడుగుతున్నావే, నాకెలా అనిపించడమేమిటి? నిజంగానే అరుణకి అన్నగారు అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు. ఇంకా చిన్నపిల్లవా అరుణ, నేను అడిగింది నిజంగా నీకు అర్థం కాలేదా? అరుణ కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. మొదట తెల్లబోయిన అరుణ తర్వాత ఏదో అనుమానం కలిగి కళ్ళు కిందకి వాల్చేసుకుంది. ఇంతకుముందు మూర్తి మాటలు కొంచెం కొత్తగా అనిపించడం, ఇప్పుడు శేఖరం మూర్తి గురించి అలా అడగడం ఏదో కొత్త అర్థాలని చెబుతున్నాయి. అమ్మ రాసిన ఉత్తరం చూశావా?
నేను ఇవ్వనే లేదు కదూ. అతను తల్లి దగ్గర నుండి నాలుగు రోజుల క్రితం వచ్చిన ఉత్తరాన్ని ప్యాంటు జేబులోంచి తీసి ఇచ్చాడు. ప్రసంగం మారినందుకు సంతోషిస్తూ ఉత్తరం చదువుకోవడం మొదలుపెట్టింది అరుణ. ఉత్తరంలోనూ అవే సంగతులు. నువ్వు మూర్తి అనే అబ్బాయి గురించి వ్రాసావు. అరుణకి నచ్చి నీకు అన్నయ్యకు ఇష్టమైతే నాకేం అభ్యంతరం లేదు. ఇలాగే ఇంకా రాసిందావిడ. అంటే ఈ సంగతులు చాలా రోజుల నుంచి జరుగుతున్నాయన్నమాట. ఇప్పుడు అర్థమైందా? నవ్వుతూ అడిగాడు శేఖరం. అరుణ మాట్లాడలేదు. అరుణ, నీకిష్టమేనా? ఇందులో భయపడాల్సింది గాని సిగ్గుపడాల్సింది గాని ఏం లేదు. నీ మనసులో మాట నిర్భయంగా చెప్పు. నీ అభిప్రాయం చెప్తే అప్పుడు అన్నయ్యకు చెప్తాను. అరుణ మౌనంగానే వింది. కుసుమకి శేఖరాన్ని పెళ్లి విషయంలో ఎలా కదపాలో అర్థం కావడం లేదు. సుందరికి తెలివిగా మసులుకోవడం తెలియదు. ఎంతని తను నూరిపోయగలదు? పోనీ భర్త ఏదన్నా కలుగ చేసుకుంటాడా అంటే ఆ ఆశ కనుచూపు మేరలో లేదనిపించింది కుసుమకి. అయినా తను ప్రయత్నం చేసి చూద్దామనుకుంది. ముందు భర్తతో చెప్పి తర్వాత నాలుగు రోజులు పోయాక శేఖరంతో అనొచ్చనుకుంది. ఆ రోజు రాత్రి భర్తతో అంది, శేఖరాన్ని కదిపి చూడకపోయారా? ఏమిటి కదపడం ఏమిటి అన్నాడు రాజేంద్ర. భార్య రెండు రోజుల నుంచి కాస్త ప్రసన్నంగా ఉన్నందుకే అతను ఉబ్బిపోతున్నాడు. వెంటనే కోపం వచ్చినా ఎలాగో నిగ్రహించుకుంది కుసుమ. ఏమిటంటారేమిటి? సుందరి పెళ్లి మాట. వాడికిప్పుడప్పుడే చేసుకోవాలని లేనట్టుంది నసుగుతున్నట్లు అన్నాడు రాజేంద్ర. మీరెలా చెప్పగలరు? మీతో ఎప్పుడన్నా చెప్పాడా? అంత ఆత్మీయత కూడానా? ఎప్పుడు మాట్లాడినా వ్యాపార గొడవేగా. కుసుమ తనకి తెలియకుండానే కోపంగా మాట్లాడేసింది. అబ్బా, అంత కోపం ఎందుకు? ఇప్పుడేమన్నానని అన్నాడు రాజేంద్ర. అతనికి భయం. కుసుమకి కోపం వచ్చిందంటే అంత తొందరగా దిగదు. ఇంక తన పాటలు ఆ దేవుడికే ఎరుక. కుసుమ కోపాన్ని తగ్గించుకుంటూ అంది, చెప్పండి, రేపు కనుక్కుంటారా? పోనీ నువ్వే అడగరాదు? నాలుక చివరి వరకు వచ్చిన మాట వెనక్కి తీసుకున్నాడు రాజేంద్ర. అతను సవ్యంగా నాతో మాట్లాడితే ఇంకనేం, మీరెందుకు? తప్పకుండా కుసుమ నుండి ఈ జవాబు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఊరుకున్నాడు. చూద్దాం అన్నాడు. అలా తప్పించుకోవాలని చూడకండి. అడుగుతారా అడగరా? అలాగే, తప్పకుండా అడుగుతాను అప్పటికి తప్పించుకుంటూ అన్నాడు. నాలుగు రోజుల తర్వాత భార్య పోరు పడలేక రాజేంద్ర శేఖరాన్ని అడిగాడు. శేఖరం మాట కావాలనే తప్పించేశాడు. ఇంకోసారి అడిగే ధైర్యం లేక ఊరుకున్నాడు. భార్యకి వాడింకా రెండు మూడేళ్ల వరకు పెళ్లి చేసుకోడట అని చెప్పాడు. పదేళ్లు పోయాక చేసుకోమనండి, అడిగేవాళ్ళు లేక కస్సుమంది.